ఆది సంభూతుడు ఎలాగై ఉన్నాడంటే ఆత్మ ద్వారా జన్మించాడు. ఆదామవ్వ శరీరం ద్వారా జన్మిస్తంలో మొదటైతే ఆత్మగా జన్మించిన ఆయన ఈయన. ఈ ఆ శరీరంలో ఉన్నటువంటి యూదా ప్రజలకి పండగలు ఉన్నాయి. ఆ పండగలకు గల కారణాలు రాయబడ్డాయి. ఆ పండగలు వాళ్ళు చేయాలి. వాటిలన్నింటిని కూడా యేసుక్రీస్తు వారు నెరవేర్చి తన శరీరం ద్వారా కొట్టివేసి మరలా ఆయన ఆద ఆది ఆదియంతం లేని వాడు ఆధారభూతుడు, ఆ ఆధారభూతుడు ఆది సంభూతుడు అవ్వాల్సి వచ్చింది. ఆది లేదు, అంతం లేదు, పుట్టుక లేదు, మరణించేది లేదు, ఎప్పుడు ఉండే ఆయన. ఈ విషయాన్ని మనం గుర్తుపట్టినట్లయితే ఆయనలో మనం సంతోషిస్తాము. అటువంటి ఆయన సంకల్పంలోకి ఆయన సంకల్పంలో ఒక ఆయుధాలుగా మన పిలిచాడు. కాబట్టి ఆయన సంకల్పంలో మనం ఆయుధాలుగా ఉండాలే కానీ ఆనంద సంతోషాలతోటి సంబరాలు చేసుకోకూడదు. ఈరోజు మీరు చూడండి, యూదా ప్రాంతంలో, ఇశ్రాయేలు ప్రాంతంలో ఏం జరుగుతుంది? వారు ఎప్పుడైతే పండగలు చేస్తున్నారో వారందరూ కూడి ఉన్నప్పుడు ఆ ప్రాంతంలోకి వెళ్ళి అక్టోబరు ఏడో తారీఖున రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఏం చేశారు? వారందరి మధ్యలోకి వెళ్ళి వారు ఆ ఉగ్రవాదులు వారిని తుపాకీలతో చంపేశారు. చాలా మందిని బందీలుగా తీసుకెళ్లిపోయారు. నిన్నగాక మొన్న ఆస్ట్రేలియాలో కూడా జరిగిన విషయం అదే. వారు పండగలో ఉన్నప్పుడు వారిని తీసుకెళ్లి ఆ దుష్టుడు ఏం చేస్తున్నాడంటే పట్టుకుపోతున్నాడు. దుష్టులు ఏం చేస్తున్నారంటే చంపుతున్నారు. ఈరోజు మనం గుర్తుపట్టండి, మీరు పండగల్లో చేస్తున్నారు, మీరు కూడుకుంటున్నారు, ఈ పండగల్లో కూడుకుని సంతోషం సంబరాలు అనుకుంటున్నారు. యుద్ధ భూమిలో ఉన్నాము. దుష్టుడైన సాతాను కూడా అదే పండగల్లో మిమ్మల్ని ఎత్తుకుపోతాడు. అదే దుష్టుడైన సాతాను మిమ్మల్ని హత్య చేస్తాడు, మిమ్మల్ని ఆత్మలను చంపేస్తాడు. పండుగల రూపంలో మీరు కూడుకున్నప్పుడు మిమ్మలను పండగ సందర్భంగా మిమ్మల్ని పడేస్తాడు, స్థిర విశ్వాసం నుంచి కోల్పోయేటట్టు చేస్తాడు. పండగ పేరుతో మీరు కూడుకుంటున్నారే గాని పండగలో మిమ్మల్ని దారుణంగా హింసిస్తాడు, బందీలుగా పట్టుకుపోతాడు. అందులో నుంచి ఇంకా మీరు తేలుకోలేరు. ఎందువల్లంటే ఇదే పండగకి మీరు పిలుస్తారు, అదే పండగకి మిమ్మల్ని పిలిచిన మీరు పిలిచిన వారు కూడా మిమ్మల్ని పిలుస్తారు. ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ విధమైనటువంటి నడక మనం పాత నిబంధన గ్రంథంలో చూడగలము. ఆ రాజులు కూడా వీళ్ళ కుటుంబాలు వాళ్ళ కుటుంబాల్లో ఆ చేసుకున్న వారు ఉన్నారు. అలాగే మోయాబీలతోటి స్త్రీలతోటి వివాహాలు చేసుకున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నవి ఈలో వీటిలోనే, ఈ పండగ సందర్భాల్లోనే. ఇక్కడే అపవాది ఈడ్చుకుపోయే సమయాన్ని చూస్తాడు. ఉగ్రవాదులు దానికి సాదృశ్యంగా మనకి ఈరోజు కనబడుతుంది. ఉగ్రవాదులు చేస్తుంది అదే. యూదా ప్రజలు పండగలు చేస్తున్నారు నేటికి కూడా. వారిని ఈ రోజుకి పండగలు చేయకుండా ఉన్నట్లయితే వారిని అంతమందిని పట్టుకెళ్ళటం కానీ అంతమందిని చంపటం కానీ జరిగి ఉండేది కాదు. మీరు గమనించినట్లయితే దేవుని వాక్యానికి విధి అవిధేయత చూపించినటువంటి వారికి ఫిజికల్ గా శరీరంలో ఏం జరుగుతుందో దేవుడు ఇప్పుడు మనకు చూపిస్తున్నాడు. కాబట్టి ఈరోజు క్రైస్తవులు అయినటువంటి మనము పండుగల్లో కూడుకుని రేపు క్రిస్మస్ పండుగల్లో అనేకమైనటువంటి విషయాలు ఏమైనా జరిగినట్లయితే ఇస్రాయేల్ ప్రజలు ఇస్రాయేల్ ప్రజలు ఏం చెప్తారంటే ఆ వారు మాలాంటి వారే అనుకుంటారు. కానీ ఇస్రాయేల్ ప్రజలకి పాఠం నేర్పటానికి అన్యజనుల్ని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. కాబట్టి ఆ అన్యజనులైనటువంటి మనము పండగలు చేయకూడదు. ఈరోజు యేసుక్రీస్తు వారు పుట్టినరోజు పండుగ చేసినప్పుడు ఆ వారికి పాఠం చెప్పట్లేదు, మనం యూదా ప్రజలకి పాఠం నేర్పట్లేదు. మీరు కూడా పండగ చేస్తున్నారు కదా, మేము పండగలు కొనసాగిస్తున్నాము, మేము యేసుక్రీస్తు వారిని విశ్వసించట్లేదు, మీరు విశ్వసిస్తున్నారు, మీరు పండగ చేస్తున్నారు, మేము పండగలు చేస్తున్నామని. కానీ దేవుని సంకల్పంలో ఉన్న వారు ఎవరు కూడా పండగలు చేయరు అనేది బైబిల్ సారాంశము ఆ, చక్కగా మనకు కనబడుతుంది. ఆధారభూతుడు ఆది సంభూతుడు అవ్వాల్సి వచ్చింది. మొదటిగా ఆయన తిరిగి జన్మించాల్సి వచ్చింది.